ఉత్తరం చూద్దామండి.
అలాగే
రాజమండ్రి నుంచి వసంత లక్ష్మి రాస్తున్నారు. గరుడ పురాణం ఆడవారు చదవవచ్చునా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ఈ గరుడ పురాణం గురించి చాలామందికి అనేక సందేహాలు ఈ మధ్యకాలంలో విశేషంగా వస్తున్నాయి.
అవును.
శ్రీమన్నారాయణమూర్తి గరుత్మంతునకు ఉపదేశించిన పురాణం గరుడ పురాణం. విశేషించి ఈ గరుడ పురాణం రెండు విభాగాలలో ఉంది. మొదటి విభాగంలో రెండు వందల ఇరవై తొమ్మిది అధ్యాయాలు ఉండగా, రెండవ విభాగంలో ముప్పై ఐదు అధ్యాయాలు ఉన్నాయి. వెరసి రెండు వందల యాభై నాలుగు అధ్యాయాలలో ఈ పురాణం అతి విస్తృతంగా ఉంది. ఇరవై వేలకు పైగా శ్లోకాలతో ఉన్నటువంటి ఈ బృహత్తరమైన పురాణాన్ని అన్ని పురాణాలతో సమానంగా ఇంటిలో ఉంచుకోవచ్చును, ఇంటిల్లిపాది తప్పకుండా చదవవచ్చును. అయితే గరుడ పురాణం అనగానే చనిపోయిన తర్వాత ఉండేటటువంటి వివిధ రకాల నరకాలు, చనిపోయిన తర్వాత చేసేటటువంటి తద్దినాలు, శ్రాద్ధాలు, ఆబ్దికాలు, మాసికాలు, పక్షాలు, దానాలు, శాంతులు, ప్రేతకర్మ, చితి నిర్వహణ ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇదంతా కూడా చనిపోయిన తర్వాత చేసే వాళ్ళ క్రియ కాబట్టి మనకెందుకు, మన ఇంట్లో పెట్టుకోకూడదు, ఆడవాళ్ళు చదవకూడదు, చిన్న పిల్లలు చూడకూడదు, ఇలాంటి ప్రథ అభిప్రాయం లోకంలో వచ్చేసింది. కారణం ఏమిటి? ఈ గరుడ పురాణంలో ఉండే రెండు విభాగాలలో పూర్వ ఉత్తర ఖండములలో ఉత్తరఖండం ప్రేతఖండం అని పేరు. ఇందులో ముప్పై ఐదు అధ్యాయాలు ఉన్నాయి. ముందుగా ఉండే రెండు వందల ఇరవై తొమ్మిది అధ్యాయాలు పూర్వఖండంలో అనేకమైన ధర్మశాస్త్ర గ్రంథాలు, విశేషాంశాలు, సర్గశ్చ ప్రసర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చేతి పురాణం పంచలక్షణం ఇవన్నీ కూడా అందులో ఉన్నాయి. శకున శాస్త్రం, జ్యోతిష శాస్త్రం, రాజనీతి వంశాలు, భక్తుల కథలు అనేకం ఇందులో ఉన్నాయి. కాబట్టి ఈ గరుడ పురాణాన్ని అందరూ చదవచ్చును, ఎటువంటి సందేహము లేదు. ఉత్తరఖండం ఈ ముప్పై ఐదు అధ్యాయాలలో ఉండే ఈ ప్రేతకర్మలను అనుసరించి మాత్రమే గరుడ పురాణం ఇంతగా లోకంలో ప్రచారంలోకి వచ్చింది. ఈనాటి కాలంలో లభ్యమయ్యేటటువంటి గరుడ పురాణాలలో రెండు విభాగాలు విడివిడిగా లభ్యమవుతున్నాయి. సులభమైన ఉపాయంగా పూర్వఖండాన్ని అందరూ తీసుకోండి, అందరూ చదవండి, విషయాలు తెలుసుకోండి, ఇతర పురాణాలతో సమానంగా గౌరవించండి. ఏ పురాణమో ఇంట్లో లేకుండా కేవలం గరుడ పురాణమే ఇంట్లో పెట్టుకుంటాం, కేవలం గరుడ పురాణమే చదువుతాం అంటే కూడా మహాదోషం.
చాలా తప్పు.
అంటే దానికి అనుబంధంగా ఇంకేమైనా ఉండాలంటారా?
ఇతర పురాణాలన్నీ కూడా ఉండాలి.
ఆహా.
విష్ణు పురాణము, విష్ణు ధర్మోత్తర పురాణము, బ్రహ్మాండ పురాణము, బ్రహ్మ పురాణము, బ్రహ్మ వైవర్త పురాణము, నారద పురాణము, స్కాంద పురాణము, పూర్వ పురాణము, మత్స్య పూర్వ పురాణాలు, పద్దెనిమిది పురాణాలు, అగ్ని పురాణము. ఈ పురాణాల్లో ఏ ఐదారు పురాణాలు ఇంట్లో ఉన్నా చాలు. వాటితో పాటుగా గరుడ పురాణం ఉండాలి. కానీ ఒక్క గరుడ పురాణమే ఇంట్లో ఉంది, నేను దీన్నే చదువుతాను అని మాత్రం అనకూడదు. మాకు తెలిసి ఒక మిత్రుల ఇంట్లో వారు అపకర్మలు బాగా చేయించేటటువంటి గృహం, అంటే చనిపోయిన తర్వాత చేసేటటువంటి కర్మలు వాళ్ళు బాగా చేసేటటువంటి వారు. వాళ్ళ ఇంట్లో ఆ విషయానికి సంబంధించిన పుస్తకములు ప్రత్యేకంగా ఉండేవి. అవన్నీ కూడా పుస్తకాల అలమైరాలో పై భాగంలో ఉండేవి. ఇల్లాలు ఏదైనా వారిని నరసింహశాస్త్రి గారు, ఏమండి పిల్లవాడికి ఫీజు కట్టాలి, డబ్బు కావాలి అంటే డబ్బా ఇస్తాను అని ఇలాగా ఆ పుస్తకాన్ని చూసేవాడు. సాయంత్రం కల్లా ఎవరో వార్త తీసుకువచ్చేవారు, ఎవరింటోనో పోయారు రండి చేయించండి అని. ఆ పుస్తకానికి అంత శక్తి ఉంది. అందుకే గరుడ పురాణాన్ని ఇంట్లో ఉంచుకోకూడదు అనే ప్రచారం లోకంలో ఏది ఊరికే ప్రచారంగా రాదు, ఏదో ఉంటుంది మెలిక. అందులో ఏమిటి అంటే ఈ ఉత్తరఖండం మెలిక.
ఆహా.
అందుకోసమే ఇతర పురాణాలతో ఉంచుకోవచ్చు, అది ఒక్కటే ఉండకూడదు.